Hi friends, this is your real estate partner sureshreddy. ఈరోజు మీతో ఒక చిన్న విషయాన్ని పంచుకోవడానికి వచ్చాను. అదేంటంటే relations, friends and etcetera etcetera. మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు తప్ప ఈ ప్రపంచంలో మనని ఎవ్వరు కూడా తిన్నావా, ఎలా ఉన్నావా అని ఎవ్వరు కూడా అడగరండి. ఫస్ట్ జన్మనిచ్చిన తల్లిదండ్రులు. నెక్స్ట్ చాలా తక్కువ మంది ఉంటారు మిత్రులు, ఫ్రెండ్స్. చాలామంది వరకు ఎవరి స్వార్థానికి వాడు వాడుకునేవాడు ఉంటాడు తప్ప, నా మిత్రుడు బాగుండాలి, వాడు బాగుంటే నేను ఎంతో హ్యాపీగా ఉంటానని ఫీల్ అయ్యే ఫ్రెండ్స్ చాలా తక్కువ మంది. చాలా అదృష్టవంతులు కొంతమంది అలాంటి మిత్రులు ఉన్నవాళ్ళు. అండ్ మూడోది వచ్చేసి your life. My dear friends, చిన్న సలహా, జీవితం అనేది చాలా తక్కువ పీరియడ్. ఎందుకు పుట్టామో, ఎందుకు చనిపోతున్నామో తెలియదు. పుట్టినప్పుడైతే తెలియదు, కానీ చనిపోయేటప్పుడు మాత్రం ఈ ప్రపంచంలో నేను పుట్టాక నా వల్ల ఎవరైనా నష్టపోయారా, ఎవరైనా బాగుపడ్డారా అనేది ఒక్కసారి తెలుసుకోండి. ఒకవేళ మీ వల్ల ఎవరైనా ఇబ్బంది పడితే వెళ్ళి వాళ్ళని ఒక మంచి మనసుతో మిమ్మల్ని క్షమిస్తారు వాళ్ళు. అలాగే ఏదైనా చేయాలనుకున్న వాళ్ళకి చేయండి. కానీ చిన్న సలహా ఏంటంటే, మీతో చేతనైతే చేస్తానని చెప్పండి, చేత కాకపోతే నా దగ్గర లేదని చెప్పండి. ఎందుకంటే ఇస్తానంటే ఎవరికైనా ప్రేమ, కొడతానంటే ఎవరికైనా భయం. సో ఉన్నంతలో దానం చేయండి, లేకపోతే నిర్మోహమాటంగా చెప్పండి నా వల్ల కావట్లేదని. సో వాళ్ళు ఇంకో ప్రయత్నం చేసుకుంటారు. అంతే ఈరోజు. Thank you.